Hello, welcome to my channel Mahi vlogs one two. Today మనం చేసుకోబోయే చింత చిగురు రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. కామెంట్ చేయండి ఎలా వచ్చిందో రెసిపీ. చింత చిగురు రోటి పచ్చడికి ముందుగా ఒక బాండి పెట్టుకొని ముప్పావు కప్పు వేరుశనగ గింజలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక దాంట్లోకి తీసి పెట్టాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి, చింత చిగురు పుల్లగా ఉంటుంది కొంచెం స్పైసీగా తీసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా చింత చిగురు బాగా బాయిల్ బాగా ఉడకనివ్వాలి. చింత చిగురు ఉడకడానికి టెన్ మినిట్స్ పడుతుంది. ఉడికినప్పుడు బాగా స్మెల్ వస్తుంది. ముందుగా వేరుశనగ గింజలు, ఎండుమిర్చి, రాళ్ళుప్పు వేసుకొని బాగా మెత్తగా దంచాలి. ఇలా మెత్తగా మెదిగిన తర్వాత ఉల్లిగడ్డ, చింత చిగురు పప్పులో కానీ పచ్చట్లో కానీ ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చింత చిగురు బాగా ఉడికిందని తెలియడానికి వాటర్ పింక్ కలర్లో వస్తాయి. కొద్ది కొద్దిగా వేసుకొని స్పైసీకి తగ్గట్టుగా చూసి దంచుకోవాలి. రోట్లో దంచినంత టేస్టీ మిక్సీ వేసుకుంటే రాదు. చట్నీ గట్టిగా అయినప్పుడు బాయిల్ చేసుకున్న వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం బాగా నూరుకోవాలి. ఫైనల్గా మన చింత చిగురు రోటి పచ్చడి తయారైంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.